ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్కార్యం సాధేన ప్రభు. ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మే నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకుందాం. అలాగే ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, తర్వాత వివాహపరంగా ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి అంటే అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి, మీ పేర్లో మొదటి అక్షరం చూ, చే, చోలా అనే అక్షరాలు గలవారికి, లీ, లు, లేలో అనే అక్షరములు గలవారికి, ఆ అనే అక్షరములు గలవారికి ఈ మేషరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అయితే ద్వాదశ రాశుల్లో ఈ మేషరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. లగ్నంలో రవి సంచరిస్తున్నాడు, ద్వితీయ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, చతుర్థ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, షష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు, వ్యయ స్థానంలో బుధుడు, శుక్రుడు, రవి, రాహువులు సంచరిస్తున్నారు. తదుపరి karkataka Rasi. మే నెల మాసంలో karkataka Rasi వారికి ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి, పుష్మి నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం హీగా కల వారికి, హే, హో, ఓ, డా, డి, do, day, do అనే అక్షరములు మీ పేరులో మొదటిగా గల వారికి ఈ karkataka Rasi యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అయితే ద్వాదశ రాశిలో ఈ karkataka Rasi యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉందో ముందుగా తెలుసుకున్నాం. లగ్నంలో కుజుడున్నాడు, కుజుడు సంచరిస్తున్నాడు. రిపీట్, లగ్నంలో కుజుడు సంచరిస్తున్నాడు, తృతీయ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు, భాగ్యస్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహు సంచరిస్తున్నారు, దశమ స్థానంలో రవి సంచరిస్తున్నాడు, లాభస్థానంలో గురువు సంచరిస్తున్నాడు. అలాగే ఈ karkataka Rasi వారికి ఈ మాసం అంతా కూడా కొంత కష్టంగా ఉంటుంది, అయినా భయపడవలసిన అవసరం లేదు. మీ యొక్క తెలివితేటలతోటి, మీ యొక్క కష్టంతో ముందుకు సాగలుగుతారు. సంపాదన విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి.
కొన్ని వ్యవహారాల్లో కూడా మీరు జాగ్రత్తగా వ్యవహరించడం చాలా మంచిది. అప్పులన్నీ చెయ్యకండి. అధికమైన అప్పుల వల్ల కొంత కూరుకుపోయేటువంటి సూచనలే కాబట్టి అవసరమైతేనే అప్పు చేయండి. ఇచ్చిన అప్పులు తిరిగి రావడం చాలా కష్టంగా ఉంటుంది మీకు. అయితే నమ్మక ద్రోహులు ఎక్కువగా ఉన్నారు, కొంత జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరిస్థితి గడ్డుగా ఉంటుంది, ఖర్చులు అధికంగా ఉంటాయి. కుటుంబ పరంగా కొంత ఖర్చులు చేయవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. లిటిగేషన్లో ఉన్నటువంటి భూములన్నీ కూడా తెలియకుండా కొనటం, నష్టపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి 1కి 10 సార్లు ఆ రిజిస్ట్రేషన్ కాగితాలన్నీ ఎవరి పేరు మీద ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఎవరికైనా రిజిస్ట్రేషన్ చేశారా లేకపోతే మనకే చేస్తున్నారా, ఇవన్నీ పరిశీలించుకున్న తర్వాతనే ముందుకు సాగండి. వాహనాలు పాతవి అమ్మేసి కొత్త వాహనాలు కొనుగోలు చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కొన్ని వాహనాలకు ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇంట్లో నుంచి మంచి టైం చూసుకుని బయలుదేరండి. అలాగే వాహనాలు నడిపేటప్పుడు కూడా కొంత వేగాన్ని తగ్గించుకొని నడపండి. వ్యసన పరులకు దూరంగా ఉండండి. వ్యసన పరులతో స్నేహం వల్ల కొంత ధననష్టం, కొంత పరువు పోయేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఈ మాసం అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉండేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. దీర్ఘకాలిక రోగాలను చాలా బాధ పెడుతూ ఉంటాయి ఎప్పటి నుంచో. భార్యాభర్తల మధ్య కొంత గొడవలు కూడా ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. ఆచితూచి మాట్లాడుకోకండి, ఆచితూచి మాట్లాడుకోండి. మీరు అధికంగా మాట్లాడుకోవద్దు, గొడవలకి దిగవద్దు. అలాగే ప్రేమికుల మధ్య కూడా కొంత గొడవలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి వీరు కూడా ఆచితూచి మాట్లాడుకోండి. మీ ప్రేమని ఒకరికొకరు వ్యక్తం చేసుకోండి. అలాగే వివాహ ప్రయత్నాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. కొంత జాగ్రత్తగా ఉండండి. కొంత మత్తు పదార్థాలకి బానిస అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి మత్తు పదార్థాల జోలికి మటుకు వెళ్ళకండి. అలాగే మనస్సు కొంచెం చంచలత్వంగా కలిగి ఉంటుంది. ఏ పని చేయాలో ఏ పని చేయకూడదో అర్థం కాని పరిస్థితిగా ఉంటుంది. కొంచెం ఏ పని చేస్తే బాగుంటుంది, మనకు లాభదాయకంగా ఉంటుందో తెలుసుకొని ఆ పని చేసుకోండి. ఏ పని మీద కూడా శ్రద్ధ లేకపోవడం, చికాకు, చిరాకులు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. కొంత జాగ్రత్తగా ఉండండి. ఆస్తి తగాదాలు కుటుంబంలో ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య కూడా కొంత వివాదాలు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కోర్టు కేసులన్నీ కూడా వాయిదాలు పడేటువంటి సూచనలు ఉన్నాయి.
బయట ఫుడ్ తినడం వల్ల కొంత ఫుడ్ పాయిజన్ అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తాయి. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి కొంత వాయిదా వేసుకోవడం చాలా మంచిది. విదేశాల్లో ఉద్యోగాల్లో ఉన్నవారు కూడా చాలా జాగ్రత్తగా ఉద్యోగాలు చేసుకోండి. అలాగే కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలి అనుకునే వారికి కొంత వీసాలు లేట్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు చేసినప్పటికీ కొంత లేట్ అయ్యేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రయాణాలలో నష్టాలు ఏర్పడతాయి. దూర ప్రయాణాలను కూడా కొంత జాగ్రత్త వ్యవహరించడం చాలా మంచిది. అయితే కుటుంబం అంతా కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. బంధువులతో కొంత సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. అలాగే కొంతమంది సహాయం మీకు ఏర్పడటం వల్ల డబ్బు సహాయం కూడా అందుతుంది. సంతానపరంగా ఇబ్బందులు పడుతున్న సంతాన సమస్య నుంచి బయటపడతారు. ఉద్యోగ కార్యాలయాల్లో మంచి అధికారుల వలన ఒత్తిళ్ళు ఎక్కువగా ఉంటాయి. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కొన్ని గండాలు కూడా ఉన్నాయి, కానీ జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీ మీదనే నిందలు వేసేవాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీరు మంచి ఫలితాలు పొందాలి అనుకున్నప్పుడు శ్రీ దక్షిణామూర్తి స్వామిని పూజించుకోండి. గణపతిని గరికతోటి మాల వేయండి. అలాగే దశరథ ప్రోక్త శని స్తోత్రం చదువుకోండి. హనుమాన్ చాలీసాని పారాయణం చేసుకోండి. ఇంకా మీరు అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకున్నప్పుడు మా దగ్గర నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. అవి వాడటం వల్ల తొందరగా మీరు మంచి విజయాన్ని పొందగలుగుతారు. అలాగే జాబు లేని వాళ్ళు జాబుకి సంబంధించిన ఆయిల్, బిజినెస్ వ్యాపారం బాగా నడవని వాళ్ళు వ్యాపారానికి సంబంధించిన ఆయిల్, ఆల్కహాల్ మానలేనటువంటి వాళ్ళు ఆల్కహాల్ ఆయిల్, థైరాయిడ్ ఇబ్బంది థైరాయిడ్ ఆయిల్, షుగర్కి సంబంధించినవి, కాన్సన్ట్రేషన్ పిల్లలకి చదువులో వెనకబడుతున్నారా పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు మంచి కాన్సన్ట్రేషన్కి సంబంధించిన ఆయిల్స్, రకరకాలైనటువంటి అన్ని రకాలైనటువంటి ఆయిల్స్ మా దగ్గర దొరుకుతాయి. కాబట్టి మమ్మల్ని సంప్రదించడం వల్ల మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. మీరే 10 మంది చెప్పగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదంలో జన్మించిన వారికి మీ పేరులో గు, గే, గో, సా, సి, సు, సే, సోడా అనే అక్షరములు గల వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ కుంభరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది గోచారరీత్యా ముందుగా తెలుసుకుందాం. ద్వితీయ స్థానంలో శని, రాహు, శుక్రుడు, బుధుడు సంచరిస్తున్నారు. అలాగే తృతీయ స్థానంలో రవి సంచరిస్తున్నాడు. చతుర్థ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. షష్టమ స్థానంలో కుజు సంచరిస్తున్నాడు. అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు.
అయితే ఈ నెలంతా కూడా ఈ కుంభరాశి వారికి చాలా బాగుంది. కుటుంబంతో పెద్దలతో కలిసి ఏ నిర్ణయాలైనా తీసుకోగలుగుతారు, విజయాన్ని పొందగలుగుతారు. వ్యాపారస్తులకు కొత్త కొత్త వ్యాపారాలు పెట్టుబడి పెడతారు, మంచి లాభాన్ని పొందగలుగుతారు. వ్యాపారంలో మంచి రిలేషన్షిప్ బాగుంటుంది. కష్టించిన దానికి మంచి ఫలితాలు లభిస్తాయి. అనేక రకాల నిర్ణయాలు తీసుకోవడం కూడా జరుగుతుంది. అప్పులు ఎప్పటి నుంచో ఉన్న అప్పులన్నీ కూడా త్వర త్వరగా తీర్చుకోగలుగుతారు. బ్యాంకు నుంచి మంచి రుణాలు కూడా మీకు ఏర్పడతాయి. సో మంచి శుభవార్తలు వింటారు. వివాహాది శుభకార్యాలలో పాలు పంచుకోగలుగుతారు. అలాగే ప్రేమించిన వ్యక్తులతో కలిసి ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు. అలాగే కుటుంబంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి, పరిష్కరించుకోగలుగుతారు. శ్రమకు తగినటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కుటుంబంలో ఖరీదైనటువంటి విలువైనటువంటి వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. బంగారము, ఎలక్ట్రానిక్ వస్తువులు, ఖరీదైన దుస్తులు. అలాగే ఇంటిని కాస్మెటిక్స్ కావాల్సినటువంటి స్త్రీలకు కాస్మెటిక్స్, బంగారు నగలన్నీ కూడా కొనుక్కోగలుగుతారు. ఇంటిని మంచిగా అద్భుతంగా అందంగా డెకరేషన్ చేసుకోగలుగుతారు. ప్రేమికులు ఒకరికొకరు మంచి మాటలో మాట జార విడవకండి. ఒకరికొకరు విభేదాలు ఏర్పడతాయి. ఆచితూచి మాట్లాడుకోండి. ఆకస్మిక ఇబ్బందులు కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తాయి. విద్యార్థులకు కొంత కన్ఫ్యూజన్గా ఉంటారు. కన్ఫ్యూజన్తో పెద్దలతో సహకరించి ఆ కన్ఫ్యూజన్స్ పోగొట్టుకుని ఒక బాట మీద నడుచుకోండి. భార్యాభర్త మధ్య మంచి పుల్లలు పెట్టే వాళ్ళు ఉంటారు. కొంత వారిని దూరంగా ఉంచుకోండి, లేదా విభేదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య కొంత గొడవలు కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా చూసుకోండి. కళ్ళకి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటువంటి సూచనలు చాలా జాగ్రత్తగా ఉండండి. రిజిస్ట్రేషన్ చేయించుకునేటప్పుడు పోటీ పదసార్లు ఆలోచించి విల్లాలు కానీ పొలాలు కానీ చేయించుకోండి. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి తప్పకుండా ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అమ్మాయిలు కాలేజీలో ఉన్నప్పుడు స్నేహితులతోటి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో స్నేహం చేయకూడదో చూసుకోండి. వ్యసన పరులకు రాత్రుల సమయాల్లో ప్రయాణం చేయవద్దు. ఖర్చులు ఎక్కువగా పెట్టవద్దు. ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి సంతానపరంగా చాలా బాగుంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారు తప్పకుండా రెండో సంతానం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేవారు కూడా తప్పకుండా వివాహం అవుతుంది. అలాగే ఇంకా మీరు శివుడికి తైలాభిషేకం, శివుడికి రుద్రాభిషేకం చేయించుకోండి. అలాగే శనీశ్వరుడి తైలాభిషేకం చేయించుకోండి. ఆంజనేయ స్వామి చాలీసా ప్రతిరోజు పారాయణం చేసుకోండి. ఇంకా మీరు అద్భుతమైన ఫలితాలు పొందాలనుకుంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాల ఆయిల్స్ ఉన్నాయి, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. మీ పిల్లలు కాన్సన్ట్రేషన్తో చదవలేకపోతున్నారు, కాన్సన్ట్రేషన్కి సంబంధించిన మంచి జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. Thyroid oils, sugar oils, body pain oils, Mahakala సర్పానికి సర్పదోషానికి సంబంధించిన, పితృదోషాలకు సంబంధించిన రకరకాల ఆయిల్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి. నన్ను సంప్రదించండి, అద్భుతమైనటువంటి ఫలితాలు పొందండి. సర్వే జన సుఖినో భవంతు.